మీనాపై ప్రభావతి అక్కసు ఆడేసుకుంటున్న బాలు. Gundeninda Gudigantalu సీరియల్లో రోజురోజుకు కొత్త ట్విస్టులతో ఆకట్టుకుంటోంది. ఆసక్తికరంగా సాగింది. ఈ పెద్ద ఆర్డర్ రావడంతో మీనా పూలదండలు కట్టడానికి బస్తీలో ఉండే కొందరు ఆడవాళ్లను పిలుస్తుంది. వాళ్ళు సాయంత్రం ఇంటికి వస్తారు. మీనా మీనా అని పిలుస్తారు. ఇంట్లో నుంచి ప్రభావతి బయటకు వచ్చి ఎవరు మీరంతా అని ప్రశ్నిస్తుంది. అందులో ఒక మహిళ స్పందిస్తూ మేమంతా మీనా బస్తీలో వాళ్ళం. ఇవాళ పెద్ద పూలదండ ఆర్డర్ వచ్చిందంటే పని కోసం వచ్చామని చెబుతుంది. దాంతో ప్రభావతి మండిపోతుంది. అదే ఒక పని మనిషి, దాని కింద మీరు పని చేయడమా వచ్చారా అని అంటుంది. దీంతో వాళ్ళందరూ ప్రభావతిపై మండిపడతారు. మీనా గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడితే అస్సలు ఊరుకునేది లేదు అని హెచ్చరిస్తారు. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఎన్నో సేవలు చేస్తున్న మీనాను పైగా నీ సొంత కోడలు అని కూడా చూడకుండా అంతేసి మాటలు అంటున్నావు సీరియస్ అవుతారు. ఇంకోసారి మీనాను ఏమైనా అన్నావంటే ఉతికారేస్తామని హెచ్చరిస్తారు. ఇక బాలు మీనా తిరిగి ఇంటికి వస్తారు. హాల్లోనే పూలను నేలపై పోసి దండలు అల్లడం ప్రారంభిస్తారు. ఈ సమయంలో ప్రభావతి మనోజ్ అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉంటారు. కానీ సత్యం మాత్రం వారిని అడ్డుకుంటాడు. మీనాకు ఫుల్ సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక పూలదండ ఆర్డర్ సవ్యంగా జరిగిపోవాలని బాలు మీనా చూస్తుంటారు. ఇక తర్వాత ఏం జరిగిందనేది ఆసక్తికరంగా మారింది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే మీనాకు పెద్ద ఆర్డర్ బాలు ఇప్పించడంతో మీనా ఆ పనిలో నిమగ్నమైపోతుంది. బస్తీలో వాళ్ళను పిలిచి 500 పూలదండలను ఒక రోజులో కట్టించే పనిలో బిజీగా ఉంటుంది. అయితే ఇంటి లోపల పూలదండలు అల్లడానికి సత్యం అనుమతి ఇస్తాడు. కానీ ప్రభావతి, మనోజ్, రోహిణి మాత్రం అభ్యంతరం వ్యక్తం చేస్తారు. సత్యం దగ్గరుండి మీనా పనులను సహకరిస్తుండటంతో ఇంకేం చేయలేకపోతారు. మరోవైపు తమకు పెద్ద ఆర్డర్ వచ్చిందనే విషయాన్ని సోషల్ మీడియాలో పెడదామని మీనా వాళ్ళ చెల్లి సుమతి అంటుంది. దాంతో ఒక ఫోటో తీయమని మామ అడుగుతుంది. ఇక మనోజ్ను ఆ ఫోటో తీయమని సత్యం అంటాడు. మనోజ్ తనకు ఇష్టం లేకపోయినా తీస్తాడు. ఇక మరోవైపు అందరూ స్పీడ్గా పూలమాలలు కుడుతూ ఉంటే సత్యం అందరినీ అభినందిస్తాడు. ఎవరైనా పూలమాలలు కడుతున్నారనేది లెక్కలు వేస్తూ ఉంటాడు. దాంతో ప్రభావతి మాత్రం అదేం గొప్ప పూలదండలు కట్టడానికి డిగ్రీ చేయాలా అని ఎటకారంగా అంటుంది. దాంతో సత్యం ప్రభావతిపై ఫైర్ అవుతాడు. పూలమాలలు కట్టడం కూడా ఒక కళేనని చెబుతాడు. ఒక్కరోజులో ఇన్ని వందల పూలదండలు అల్లడం అంటే రికార్డు లాంటిదని అంటాడు. కానీ ప్రభావతి మాత్రం సత్యం మాటలను చెవి ఎక్కించదు. తన ఇంటికి మొత్తం పూల మార్కెట్లను చేశారని మండిపడుతూ ఉంటుంది. ఇలాగే వదిలేస్తే ఇల్లంతా పూల తోటలా మార్చేస్తారు అని అంటుంది. ఇక ఇదే సమయంలో ప్రభావతి వాళ్ళ వదిన కామాక్షి కూడా ఇంటికి వస్తుంది. ఇంటి నిండా ఉన్న పూలను చూసి షాక్ అవుతుంది. పూల వాసన బాగా వస్తుందని, ఇంతకీ ప్రభావతి ఇలా పూలను ఇంట్లోనే అల్లడానికి ఒప్పుకుందా అని అడుగుతుంది. పక్కనే ఉన్న ప్రభావతి దగ్గరికి వెళ్ళి నువ్వేనా ఒప్పుకున్నది అని అడుగుతుంది. ఏదేమైనా మంచి పని చేశావని అంటుంది. ఇన్ని పూలను చూస్తుంటే తనకు మళ్ళీ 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 పెళ్లి చేసుకోవాలనిపిస్తుందని అంటుంది. దాంతో అందరూ షాక్ అవుతారు. అయితే మామను వదిలేస్తావా అత్తా అని బాలు కౌంటర్ వేస్తాడు. సత్యం జోక్యం చేసుకొని మీనా నువ్వు ఇద్దరు కలిసి రెండో పెళ్లి చేసుకున్నారు కదా అన్నమాట అని సర్ది చెప్పుకొస్తాడు. ఇక ఈలోపు ఆఫీస్ పని ముగించుకొని రవి, శృతి తిరిగి ఇంటికి వస్తారు. ఇలాంటి ఇంటి నిండా ఉన్న పూలు చూసి శృతి సంతోషం వ్యక్తం చేస్తుంది. పెద్ద ఆర్డర్ వచ్చినందుకు రవి కూడా సంతోషిస్తాడు. ఇక వారిద్దరు కూడా ఫ్రెష్ అయి వచ్చి పూలదండలు కట్టడంలో సాయం చేస్తారు. శృతికి దండలు కట్టడంలో రాకపోయినా మీనా దగ్గర నేర్చుకొని మరీ కట్టేందుకు ప్రయత్నిస్తుంది. శృతి పూలదండలు కట్టే ప్రయత్నంలో పక్కన కామాక్షి మొహాన్ని అనుకోకుండా చేతిని గట్టిగా తగిలిస్తుంది. ఆమె లబోదిబోమని అరుస్తుంది. దీంతో అందరూ నవ్వుకుంటారు. చిన్న దెబ్బకే ఇంతలా అరుస్తుంది చూసారా. ఇక సత్యం ప్రతి ఒక్కరూ స్పీడ్గా దండలు కట్టడం చూసి అందరినీ అభినందిస్తాడు. ఒక్కొక్కరి వివరాలు అడిగితే తెలుసుకుంటాడు. సమయంలో ప్రభావతి భర్త సత్యం మాటలను దెప్పిపొడుస్తూ ఉంటుంది. దాంతో సత్యం మండిపోతాడు. ఇక బాలు ప్రభావతి అందరికీ టీలు పెట్టి ఇవ్వమని అంటాడు. నేను టీ పెట్టి ఇవ్వాలా, నేనేమైనా పని మనిషినా అనుకుంటున్నావారా అని అంటుంది. దీంతో సత్యం కలగజేసుకొని ఇప్పుడు ఇక్కడ ఖాళీగా ఉన్నది నువ్వే కాబట్టి నువ్వే అందరికీ టీలు పెట్టి ఇవ్వమని అంటాడు. దాంతో ప్రభావతి సరేనని తనకు ఇష్టం లేకపోయినా అందరికీ టీ పెట్టి ఇస్తుంది. ఇక మరోవైపు రాత్రి 10 అవ్వడంతో అందరికీ భోజనాలకు ఏర్పాట్లు చేయడానికి ప్రయత్నిస్తారు. ఇంట్లో వండటం వీలవ్వదని బయట నుంచి తెప్పిద్దామని మీనా అంటుంది. కానీ అక్కడే ఉన్న రవి మాత్రం అందరికీ నేను వంట చేస్తానని చెబుతూ, కానీ ఇంతమందికి అంటే ఇంట్లో సరుకులు లేవని ప్రభావతి చెబుతుంది. ఇక మనోజ్ను బయటికి పంపించి వంటకు కావాల్సిన సరుకుల్ని తీసుకురా అని బాలు చెబుతాడు. అప్పుడు ప్రభావతి ఫైర్ అవుతుంది. నా కొడుకు ఎలా కనిపిస్తున్నాడు? ఇందాక నన్ను టీ ఇవ్వమన్నావు, ఇప్పుడు వాడిని పూలు తీసుకురమ్మంటున్నావు. అయినా మనోజ్ వెళ్ళి సరుకులు తీసుకువస్తాడు. రవి అందరికీ కిచిడీ చేస్తానని చెప్పడంతో రోహిణి మనోజ్ సపరేట్గా ఆర్డర్ చేసుకుంటారు. ఇక తర్వాత ఏం జరుగుతుందని వేచి చూడాలి.